Vennupotu Dinam ర్యాలీని మరి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర స్థాయిలో భారీ ఎత్తున జరుపుతా ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ పులివెందుల్లో వేలాది మంది కార్యకర్తలతో, ప్రజలతో ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము ఒకే ఒకటి, నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపడము. కేవలం నిద్రపోతున్న ప్రభుత్వాన్ని నిద్ర లేపడం కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎన్నికలప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తామన్నారు. రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. 18 ఏళ్ళు దాటితే ప్రతి మహిళకు ఏడాదికి 18,000 ఇస్తామన్నారు. నిరుద్యోగ వృత్తి నెలకు 3,000 రూపాయలు ప్రతి యువకునికి ఇస్తామన్నారు. పెన్షన్ 50 ఏళ్ళు దాటితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నెలకు 4,000 రూపాయల పెన్షన్ 50 ఏళ్ళు దాటితే ఇస్తామన్నారు. ఈ మాదిరి ఫ్రీ బస్ అన్నారు, గ్యాస్ అన్నారు, ఎన్నో. ఇవి కాకుండా మరొక 143 హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా కేవలం ప్రజలను మభ్యపెడుతూ ఇవాళ కేవలం సంవత్సరం కాలంలోనే ఈ ప్రభుత్వము 1,51,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇంత పెద్ద ఎత్తున అప్పు చేసి ఏం సాధించింది అంటే ఏమీ లేదు. ఒక్క పథకమీ లేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయడం లేదు. ఎక్కడికి పోతుందో ఇంత అప్పు మాకు అర్థం కాని పరిస్థితి, ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్లలో 3,30,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్నారు, రాష్ట్రం అధోగతి పాలు పడతా ఉందన్నారు. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వము సంవత్సర కాలంలోనే 1,51,000 కోట్లు అంటే మేము 5 ఏళ్లలో చేసిన అప్పులో దాదాపు 46% అప్పు ఒకే ఒక్క సంవత్సరంలో చేసేసినారు వీళ్ళు. అయినా ఒక పథకం ఇచ్చినారా? లేదు. ఒక అభివృద్ధి కార్యక్రమం చేపట్టినారా? లేదు. ఏమీ చేయకుండా ఈ మాదిరి ప్రజలను మభ్యపెడుతూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపి ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకోమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా సంపద సృష్టి అనేది ఎక్కడుందో ఎవరికీ అర్థం కావడంలే. కేవలం ఇవాళ పవన్ కళ్యాణ్కు ఒక చాపరు, ఒక హెలికాప్టరు, లోకేష్కి ఒక చాపరు, సారీ ఒక చార్టెడ్ ఫ్లైట్, ఒక హెలికాప్టరు, చంద్రబాబు నాయుడు గారికి ఒక చార్టెడ్ ఫ్లైట్, హెలికాప్టరు, ఈ మాదిరి ముగ్గురు విమానాల్లో హెలికాప్టర్లలో తప్ప నేల మీద తిరిగే పరిస్థితి లేదు. నెంబర్ 1. అంటే రాష్ట్రానికి ఏకంగా ముగ్గురు ముఖ్యమంత్రులు అయినారు. వారి ముగ్గురు ప్రయాణ భారం అంతా, ఫ్లైట్ల భారం, అందరూ ప్రత్యేక ఫ్లైట్లే, అందరూ ప్రత్యేక చాపర్సే, హెలికాప్టర్సే. వారి ప్రయాణ భారం అంతా కూడా ప్రజల మీదే పడతా ఉంది.